ओम ओं गंगणपत नम ऐं सरस्वत नम ओं श्रीमात्रे नम श्रीगुरुभ्यो नम ओं झेय सदा सब मंडलम्जवर्त नारायण सरसीजा सन्निष्ट केयूरवान्मकुंडलवान्ी हिण्मपुतशंकचक्र ओं भास्कराय विमे महज्युतिक धीमह तन्नो आदिच्य ప్రచోదయాతో వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము కలుగుగాక ఆరోగ్యం భాస్కరాదిచ్చేరు సమస్త మానవులకి ఆరోగ్యాన్ని సంతృప్తికరంగా పుష్టిగా ఇచ్చేటటువంటి భగవానుడు ఈ నెల అక్టోబర్ పదిహేడవ తేదీన తన యొక్క శత్రుక్షేత్రమైనటువంటి నీచ స్థితిని పొందుతున్నాడు తులారాశిలో స్థితిని పొందేటటువంటి సమయము ఆయన ఆ రాశిలో సంచరించేటటువంటి సమయము దాదాపుగా పది రోజులు తులారాశిలో అనగా అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ వరకు కూడా ఈ సూర్యభగవానుడు ఇటు చిత్తా నక్షత్రములోను ఇటు రాహు నక్షత్రంలో ఒక రెండు పాదాల్లోనూ తన యొక్క నీచ స్థితిని పొంది ఎవరికైతే వారి యొక్క జాతకరీత్యా సూర్యగ్రహ అనుగ్రహము లేదో సూర్యుడు ద్వారా ఎవరికైతే పాపాధిపత్యము నడుస్తున్నదో సూర్యుడు ఎవరి జాతకంలోనైతే ఇబ్బందిగా ఉండి ఇబ్బంది పెడుతున్నాడో అట్లాగే రవి మహర్దశ కానీ రవి అంతర్దశ కానీ ముఖ్యంగా సింహరాశి అలాగే ఆ సూర్యుడు యొక్క నక్షత్రాలైనటువంటి కృతికా నక్షత్రము ఉత్తర ఫల్గుని నక్షత్రము అలాగే ఉత్తరాషాఢ నక్షత్రము ఈ యొక్క నక్షత్ర జాతకులు వారు సూర్య మహర్దశ అంతర్దశ జరుగుతున్నటువంటి వారందరికీ కూడా మరి ఈ సూర్యుడు అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారో తేదీ వరకు కూడా తన యొక్క శత్రుక్షేత్రమైన తులారాశిలో ఉండడం ద్వారా అటు ఆరోగ్యాన్ని అట్లాగే ఉద్యోగ సంబంధిత విషయాల ఎందు కొన్ని ప్రతికూలతలని అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో అంటే పిత్రార్జిత విషయాలు కావచ్చు న్యాయస్థాన విషయాలు కావచ్చు లేదా ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నాలు చేస్తున్నారో అంటే జడ్జీలు అట్లాగే న్యాయమూర్తులు పెద్ద పెద్ద హోదాలోకి వెళ్ళాలనుకునేవారు అలాగే ఎవరైతే స్పెషలిస్టులు ఉంటారు అంటే మూత్రపిండాల స్పెషలిస్టులు ఉంటారు డాక్టర్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు ఎవరైతే వైద్య రంగంలో వైద్య రంగానికి సంబంధించి ఎగ్జామ్స్ రాస్తున్నారో లేకపోతే వైద్య రంగంలో ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వైద్య రంగంలో ఒక ఆసుపత్రిలో ప్ర ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు కార్పొరేట్ ఆసుపత్రి కావచ్చు చిన్న ఆసుపత్రి ఏదైనా సరే ఆసుపత్రిలో తమ యొక్క ఉద్యోగ బాధ్యతలు స్వీకరించడానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళందరికీ కూడా మరి ఈయన యొక్క నీచ స్థితి కొంత భంగాన్ని కలుగు చేస్తోంది ఎందుకంటే సూర్యుడు ప్రతి మానవుడి యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ వీరి యొక్క ఉదర భాగాన్ని గుండె భాగాన్ని సూచించేటటువంటి వాడు ప్లస్ మెదడుని శిరోభాగాన్ని సూచించేటటువంటి వాడు రక్తాన్ని సూచించేటటువంటి వాడు మరి ఇటువంటి రవి ముఖ్యమైనటువంటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో కొంతమందికి సైనిక్స్ అంటే శిరో సంబంధిత ఏ సమస్యైనా విపరీతమైన తలకాయ నొప్పులు కావచ్చు లేకపోతే శుక్ర శుక్రనా శుక్రరాశిలోకి వస్తున్నాడు కాబట్టి నేత్ర సంబంధిత వ్యాధులు కావచ్చు అది మూత్రపిండాలకి సంబంధించినటువంటి స్థానము కావచ్చు కాబట్టి అది కావచ్చు వివాహపరమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నటువంటి వారు కోర్టుల రీత్యా అక్కడ కూడా వీరికి కొంత అడ్డు పరిస్థితి గడ్డు పరిస్థితి ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా సూర్యుడు ఈ యొక్క నీచ స్థితిలోకి వచ్చినప్పుడు కలిగేటటువంటి ఇబ్బందులు కలుగు చేస్తారు కాబట్టి అట్లాగే ఇప్పుడు ఈ ప్రజెంటు ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో రవితో పాటుగా కుజుడు అక్టోబర్ ఇరవై ఏడో తేదీన తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృచ్చిక రాశిలోకి అడుగుపెట్టి దాదాపుగా డిసెంబర్ ఏడో తేదీ వరకు కూడా అక్కడే ఆయన యొక్క సొంత క్షేత్రంలో ఉంటాడు అట్లాగే బుధగ్రహము ఈ బుధగ్రహము అక్టోబర్ మూడో తేదీ నుండి అక్టోబర్ ఇరవై మూడవ తేదీ వరకు తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి మిత్రుడితో రవితో కలిసి చక్కగా తులారాశిలో ఉంటాడు గురుడు గురుడు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఇటు రుజుమార్గంలో నవంబర్ పదకొండు వరకు నవంబర్ పదకొండవ తేదీ నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు వక్రగతిని ఇటు రుజుమార్గము వక్రగతిలో కర్కాటక రాశిలో ఉండి తన ప్రయాణాన్ని ముందుకు వెనక్కి అతిచారత్వంతో వక్రంతో వక్రత్వంతో ఆ యొక్క కర్కాటక రాశిని ఆదేశిస్తూ చారం చేస్తూ ఉంటాడు చరరాశిలో అట్లాగే శుక్రుడు ఈయన అక్టోబర్ తొమ్మిదవ తేదీన ఆల్రెడీ ఈ యొక్క కన్యారాశిలో స్థితిని పొంది నవంబర్ ఒకటవ తారీఖు వరకు కూడా ఈయన శుక్రుడు కన్యారాశిలో స్థితిని అనుభవిస్తూ ఉంటాడు శని మహానుభావుడు అక్టోబర్ ఐదో తేదీ నుండి పూర్వభాద్ర నక్షత్రంలోకి వచ్చి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా తన యొక్క వక్రత్వంతో మీనరాశిలో సంచరిస్తూ నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి రుజుమార్గంలోకి అడుగు పెడతాడు మీనరాశిలో రాహుగ్రహము కుంభరాశిలో చక్కగా ఆయన పూర్వాభద్ర నక్షత్రంలో ఉండి నవంబర్ ఇరవై ఐదో తేదీన తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిషా నక్షత్రంలో కుంభరాశిలోనే చారాన్ని వెనక్కి ఆయన ఒక్కరికత ఉంటుంది కాబట్టి వెనక్కి ప్రయాణం చేస్తూ ఉంటాడు కేతువు సింహరాశిలో పూర్వ నక్షత్రంలోనే తన యొక్క చారని కలుపుతూ ఉన్నాడు కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసం పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారు వరకు కూడా గ్రహాల యొక్క పరిస్థితులు మిగతా రాశులు అంటే మేషరాశి నుంచి ద్వాదశ రాశులు అయినటువంటి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాసులు వారికి ముఖ్యంగా మాస ఫలితారో అంటారు వీటిల్ని సూర్యుడు కుజుడు బుధుడు శుక్రుడు ఇవి చాలా ఫాస్టెస్ ఫాస్టెస్ట్గా తమ యొక్క ఫలితాలను ప్రసాదించేటటువంటి మోబుల్ ప్లానెట్స్ కాబట్టి అవి ఉన్నటువంటి రాసుల రీత్యా ఉన్నటువంటి నక్షత్రాల రీత్యా ఏ ఫలితాలు కలుగుతాయి అట్లాగే గోచారంలో గురుడు శని రాహుకేతువులు మరి లాంగ్యూటీని ప్రసాదించే గ్రహాలు చారణ జరిపే గ్రహాలు మరి వాటిల్లో కూడా నక్షత్ర పరంగా పరంగా కొన్ని గ్రహాలు మారుతున్నాయి కాబట్టి వాటి పరంగా ఏ ఏ రాసులు వారికి ఏ ఏ ఇబ్బందులు కలుగుతాయి ఏ ఏ శుభాలు జరుగుతాయో మనము ఈ యొక్క తులా సంక్రమణంలో మనకి ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన కార్త్యవీర్యార్జున జయంతి సందర్భంగా గోపాష్టమి సందర్భంగా మరి ఆ యొక్క పీఠంలో గోపూజతో పాటుగా కార్తీవీర్య అంటే ఎవరైతే నష్టధన ద్రవ్యము సువర్ణము పోగొట్టుకున్నారో దొంగిలించబడిందో ఎవరికైతే ఆటంకాలు బాగా ఉద్యోగం కానీ వివాహ వ్యవస్థలో కానీ ముఖ్యంగా కోర్టు రుణ బాధల పరంగా కోర్టు వ్యవహారాలు కానీ లేకపోతే ఈ యొక్క ఫోన్ల ద్వారా వచ్చినటువంటి వాట్సప్పుల్లో వచ్చినటువంటి లింకులు ఓపెన్ చేయడం ద్వారా ఎంతోమంది వా ప్రలోభాలకి లొంగి డబ్బు వస్తుందనే ఆశతో ఎవరైతే ధనాన్ని మూకమ్మడిగా చాలామంది కోల్పోయిన పరిస్థితులు నాకు వచ్చిన ఫోన్ల రిత్యా నేను చూశాను కాబట్టి వాళ్ళందరి యొక్క ధనము తిరిగి రావటానికి చిన్న ప్రయత్నం ఇది అట్లాగే కార్తివీర్యార్జునుడు దత్తాత్రేయుడు భక్తుడు శిష్యుడు కాబట్టి ఆయన సహస్ర బాహువులు కలిగి ఎంతో ఎన్నో రకాలైనటువంటి శుభాలని చేకూర్చాడని శాస్త్రము చెబుతోంది ఎంతోమంది ఈయన్ని సుమంతో సుమంతో కార్తీవీర్యార్జునాయ నమ అనే యొక్క ఆ మంత్రాన్ని రోజు నూటెనిమిదో వెయ్యో ఎనిమిది సార్లు చక్కగా జపించి పోగొట్టుకున్న వస్తువుల్ని కూడా పొందినటువంటి వాళ్ళు ఉన్నారు మరి ఇలాంటి ఈ యొక్క శుభ సందర్భంలో మా యొక్క పీఠంలో వేద పండితులైనటువంటి బ్రాహ్మణుల సమక్షంలో ముందు మూడు రోజులు చక్కగా స్వామివారి యొక్క మంత్రంతో జపాన్ని ఆచరించి ఇరవై తొమ్మిదవ తేదీ స్వామివారికి హోమము రుద్రపాశుపతము అంటే కార్తీవీర్యార్జున మంత్ర సహిత రుద్రపాశుపత హోమాన్ని చేయదలిచి ఉన్నాను కాబట్టి ఈ యొక్క హోమం ద్వారా ఎవరైతే ఏ యొక్క సంకల్పాన్ని కోరుకున్నారో ఆ సంకల్పం సిద్ధించటానికి తమ యొక్క డబ్బులు తమకు రావడానికి పోగొట్టుకున్న బంగారం కానీ లేకపోతే చోరత్వం జరిగిన వస్తువులు కానీ ఇవన్నీ కూడా లభించడానికి ఇది ఒక చిన్న చిరు ప్రయత్నంగా నేను తలపెట్టాను కాబట్టి ఎవరైతే ఆసక్తి ఎవరైతే నమ్మకము స్వామివారిని నమ్మి నాకు ఫోన్ చేసి తమ యొక్క గోత్రనామాలు ఇస్తారో చక్కగా వారందరివి నేను చెప్పి చేసి ఆ తదుపరి ఆ స్వామివారికి చేసినటువంటి ఆ మూలమంత్ర బీజాక్షరాలతో సంపుడీకరణంతో చేసినటువంటి ఆ హోమ భస్మ ప్రసాదాన్ని ఆయనకి కట్టినటువంటి కంకణ దారాన్ని కూడా మీకు నేను చేరవేసే అయితే చేస్తాను కాబట్టి మా పీఠంలో శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో హైదరాబాద్లోనే ఉంటుంది ఇది ఎవరికైతే సమస్యలు ఉన్నాయో జాతకరీత్యా ముఖ్యంగా ఈ గోచార ఫలితాలన్నీ కూడా మనకి మనం పుట్టినటువంటి సమయానుకూలంగా మన జన్మజాతకం పూర్వజన్మ కర్మలన్నీ మనం పుట్టినప్పుడు జాతక చక్రంలో చక్కగా పెట్టబడి ఉంటాయి వాటి రీత్యా ఏ ఏ దశలు జరుగుతున్నాయి అంతర్దశలు జరుగుతున్నాయి ఆ సందర్భంలో ఇప్పుడు గ్రహాలు ఏ ఏ నక్షత్రాల్లో ఉండి మన జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి అంతా ఇప్పుడు అద్దంలో కనపడుతూ ఉంటుంది కాబట్టి జన్మజాతకం చూస్తే కానీ ఇప్పుడు వీరికి పాజిటివ్ జరుగుతుందా నెగిటివ్ జరుగుతుందా అనే విషయాన్ని మనం చెప్పలేం కాబట్టి ఈ గోచార ఫలితాలు నామమాత్రకంగా అంటే కొంతమందికి జాతకం తెలియని వాళ్ళకి చూచే చోళ అని అశ్విని నక్షత్రం అని ఇట్లా కొన్ని పేర్లను బట్టి నక్షత్రాలు ఉంటాయి కాబట్టి జన్మ నక్షత్రము జన్మలగ్నము జన్మరాశి ఇవన్నీ జాతకరీత్యా ఉన్నటువంటి వాళ్ళకి గోచారం చక్కగా అద్దంలా ప్రస్ఫుటంగా ఏ ఏ కార్యక్రమాలు వివాహం కాని వాళ్ళకి ఎప్పుడు వివాహం అవుతుంది ఉద్యోగం ఎప్పుడు అవుతుంది ఇలాంటి విషయాలని ఉన్నంతలో సూక్ష్మంగా మనకు ఉన్నటువంటి మాకున్నటువంటి జ్ఞానం ద్వారా చూసి వారి యొక్క జాతకాలలో ఏదైనా దోషాలు ఉంటే వారికి వాటికి సంబంధించినటువంటి దోష పరిహారాలని మా పీఠంలో ఎప్పటికెప్పుడు చక్కగా జపాల రూపకంగా రుద్రాభిషేకాల రూపకంగా అట్లాగే హోమ రూపకంగా చేస్తూ ఉంటామో ప్రతి అమావాస్యకి చాలామందికి కూడా ఈ శనిగ్రహ దోషాలు ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు ఏవైతే దశలు అంతర్దశలు బాగాలేకపోయినా కార్యక్రమాలు ఒకటికి పదిసార్లు జరుగుతూ పునర్భూ దోషం ఉన్నా అట్లాగే శనిగ్రహం వలన ఎవరికైతే అనారోగ్యము కార్య ఆటంకాలు ఆలస్యాలు ఇబ్బందులు ఇవన్నీ మృత్యుదోషాలు ఇవన్నీ జరుగుతున్న అమావాస్య రోజు పుట్టినటువంటి వారికి కానివ్వండి అట్లాగే జా జన్మజాత గిత కొన్ని నక్షత్ర దోషాలలో పుట్టిన వాళ్ళు ఉంటారు సంధి దోషాలు నక్షత్ర సంధి రాశి సంధి గండాంత దోషాలు వీటన్నిటి పరంగా మేము ప్రతి అమావాస్యకి మా నా పీఠంలో చక్కగా పండితుల చేత హోమాన్ని చేయదలుచుకుంటూ ఉంటాను అలాగే చేస్తూ ఉంటాను కూడా కాబట్టి ఎక్కువగా అంటే ఇండివిజువల్గా జాతకరీత్యా చూసుకొని చేసుకునేటటువంటి వాళ్ళు చేసుకోవచ్చు అట్లాగే ఈ యొక్క ప్రతి అమావాస్యకి నేను చేసేటటువంటి హోమంలో ఎవరైనా సరే ఉన్నంతలో నన్ను సంప్రదిస్తే మనం వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలని ఆ రోజు హోమంలో నక్షత్ర హోమము నవగ్రహ హోమము ఏదైనా ఒక రుద్ర పాశుపతం ముఖ్యంగా మృత్యుంజయ పాశుపతము శనిగ్రహ పాశుపతాలతో ఎప్పుడూ మా పీఠంలో జరుగుతూనే ఉంటాయి కాబట్టి చక్కగా ఇది గమనించండి అందరూ కూడా మరి ఈ యొక్క మాసంలో మనకి పంతొమ్మిదవ తారీఖు నుంచి కూడా మాస శివరాత్రి ఇరవయో తారీఖు అమావాస్య ఇరవై ఒకటో తారీఖు మంగళవారం అమావాస్య అయింది ఈ రోజున విశేషమైనటువంటి హోమాన్ని చేస్తున్నాము అమావాస్య హోమాన్ని మంగళవారం కూడా అయింది కాబట్టి ముఖ్యంగా పాశుపత హోమం ఒకటి జరుగుతోందండి అట్లాగే ఇరవై రెండవ తారీఖున కార్తీక మాస ప్రారంభము ఈ యొక్క కార్తీక మాసంలో అందరూ చక్కగా నిత్యము దా శివారాధన చేసుకోండి కార్తీక మాసంలో మొదటి నాలుగు రోజులు చక్కగా అభ్యంగన స్నానము శిరస్నానము చేసి కార్తీక పౌర్ణమి రోజున చక్కగా సముద్ర స్నానమో నదీ స్నానమో చేసి అందరూ ఆరోగ్యంగా ఉండటానికి ఇది సులభమైనటువంటి మార్గము ఎందుకంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణమేని శివుడు అలాగే ఆ యొక్క హరి వీళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు ఆప్యాయతతో ఉండేటటువంటి ఇద్దరు మహానుభావులు మనల్ని స్థితికారకత్వంగా లైకారకత్వంగా మనల్ని పరిపాలింపబడుతూ ఉంటారు కాబట్టి దామోదరాయ నమహ అనేటటువంటి మంత్రంతో ఈ నెల రోజులు అందరూ శివకేశవుల్ని అర్చిస్తూ ఎన్నో వ్రతాలు కానీ అట్లాగే ఎన్నో రుద్రాభిషేకాలు చేసుకుంటూ సహస్ర లింగార్చనలు కానీ రుద్ర పాశుపతి హోమాలు కానీ బిల్వ దళార్చనలు కానీ ఇట్లాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి మా పీఠంలో అట్లాగే మీరు కూడా అలాంటి వాటిల్లో ఎన్నో పాల్గొని మీకు దగ్గరగా ఉన్న గుళ్ళల్లో కానీ మీ లో కానీ ఇలాంటివి చేసుకుంటూ ఆ పా పరమేశ్వరుడు అట్లాగే లక్ష్మీనారాయణుడు అయినటువంటి కేశవుడి యొక్క అనుగ్రహాన్ని దామోదర స్వరూపంగా పొంది మరి ఈ యొక్క ఇరవై ఐదో తారీఖు నాగుల చవితి వస్తోంది అట్లాగే ఇరవై ఆరో తారీఖు నాగపంచమి ఐదో తారీఖున కార్తీక పౌర్ణమి అట్లాగే ఎనిమిదవ తారీఖున సంకష్టహర చతుర్థి పదకొండవ తారీఖున కాలభైరవ అష్టమి పద్దెనిమిదవ తారీఖున నవంబరు మాస శివరాత్రి పంతొమ్మిద నవంబర్ పంతొమ్మిది పోలాల అమావాస్య ఈ విధంగా ఈ నెల రోజులు కూడా మనకి సూర్య సంక్రమణంలో కార్తీక మాసంలో విశేషమైన కార్యక్రమాలు రవి నీచపడతాడు కాబట్టి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మన యొక్క దేహ ఆరోగ్యాన్ని దేహ సౌష్ఠవాన్ని ఆత్మవిశ్వాసాన్ని ఆత్మస్థైర్యాన్ని పెంచుకునేటానికి అట్లాగే సూర్యగ్రహ బలాన్ని ఆపాదించుకోవడానికి చాలా ఉత్తమమైనటువంటి సమయము ప్రతి ఒక్కరూ ఈ నెల రోజులు ముఖ్యంగా పది రోజులు అక్టోబర్ పదిహేడు నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని వినండి లేదా నిత్యము ఒకసారి పారాయణ చేయండి సూర్యగ్రహానికి మనం శక్తిని పెంచాలి ఆయన స్థితిని పొందుతున్నప్పుడు ఆ శక్తి మనం ఎప్పుడైతే పెంచుతామో అది మళ్ళీ మనకి ప్రతిబింబించి సూర్యుడు మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు ఉద్యోగ అవకాశాలు ఇస్తాడు ధనాన్ని ఇస్తాడు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడని గుర్తించాలి కాబట్టి మరి ఇప్పుడు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వృషభ రాశి వారికి ఆరో స్థానంలో సూర్యుడు చాలా చాలా విశేషమైనటువంటి సుఖాలని సౌఖ్యాలని ఎన్నో కోర్టు కేసుల్లో శత్రు జయాలని అట్లాగే రుణ విముక్తిని అట్లాగే ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే మంచి యాటిట్యూడ్స్తో ధైర్య పరాక్రమాలతో అవతల వ్యక్తుల్ని లోబర్చుకోవటమో అవతల వ్యక్తుల్ని ఓడించి వీరు సంసిద్ధతతో అఖండమైనటువంటి ఆత్మవిశ్వాసంతో మంచి పరాక్రమంతోమైనటువంటి ఒక క్రమశిక్షణ చర్యలతో ముందుకు దూసుకు వెళుతూ వారు వీరు ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఇది అద్భుతమైనటువంటి సమయము అట్లాగే గృహపరంగా ఎవరైతే గవర్నమెంట్ బ్యాంకుల నుంచి ధనాన్ని ఆశిస్తున్నా వారికి కూడా గృహయోగము ధనలాభము ఉద్యోగ లాభము అట్లాగే తండ్రి యొక్క ఆశీర్వచనము కలుగుతాయి శత్రు రోగ రుణ బాధలు నివృత్తి జరుగుతాయి అట్లాగే సూర్యగ్రహ ప్రభావం వలన ఏదైనా వాహనపరమైనటువంటి రుణాలు ఉంటే వాటిని కూడా నివృత్తి చేసుకునే సమయంగా భావించవచ్చు ముఖ్యంగా తండ్రి యొక్క ఆశీర్వచనం వలన వీరు జీవితంలో కొంతమంది విదేశాలకి చదువురిచ్చా కానీ వైద్య రంగంలో మంచి ఉద్యోగ స్థితులు వీరికి ఎదురు కావటం కానీ అట్లాగే గవర్నమెంట్ జాబ్స్ పరంగా కూడా వీరికి కొంత అనుకూలమైన పరిస్థితులు రావటం కానీ ఈ మాసంలో జరగడానికి అవకాశం ఉంది అక్టోబర్ ఇరవై ఏడు తర్వాత కుజగ్రహ మార్పు కొంత వీరిని భార్యాభర్తల మధ్య కొంత ఇబ్బందులు కలగజేయడానికి అంతర్గత విషయాలు లేనిపోని విషయాలను వీళ్ళు చర్చించుకోవటము దాని ద్వారా కూడా వీరు కుటుంబంలో తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కుటుంబ సౌఖ్యహీనత్వము కలగటానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క వృషభ రాశి వారికి రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు నీచస్థితిని పొంది నవంబర్ ఫస్ట్ వరకు కూడా వీరనుకున్న కార్యాలయందు కొంచెం జయము కలగటానికి ఆలస్యము లేదా ఏదో ఒక చికాకులు ఇబ్బందులు ఆటంకాలు మాత్రం కలగటానికి అవకాశం ఉంది పంచమ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క శుక్రుడు వలన ఏదైనా అనారోగ్య దోషాలున్నా తొలగిపోతాయి అప్పులున్నా తొలగిపోయే అవకాశాలు వీరికి ఉంటాయి అయితే ఏంటంటే కార్యసాధనకి వీరు చాలా పరిశ్రమని చేయాలి లోపల శక్తిని పెంచుకోవాలి లక్ష్మీదేవి ఆరాధన ఎంత చేస్తే ఎవరైతే షేర్స్ అండ్ సెన్సెక్స్లో డబ్బులు పెట్టినా లేకపోతే ఎవరికైనా బంధువులకి డబ్బులు ఇచ్చినా అవన్నీ తిరిగి రావాలంటే వీరు నిత్యము మీ మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని చెప్పుకొని లక్ష్మీదేవి ఎదురకుండా వచ్చేటటువంటి అమావాస్య ఇరవై ఒకటో తేదీన చక్కగా ఒక ఒక వెండి చెంబు నిండా లేదా రాగి చెంబు నిండా ఇత్తడి చెంబు నిండా రూపాయి కాయిన్స్ కానీ లేదా ధనముకు సంబంధించినటువంటి ఏదైనా సరే కాయిన్స్ మాత్రమే వేసి దానిపైన చక్కగా ఒక పీచు తీని కొబ్బరికాయ పెట్టి తెలుపు వస్త్రాన్ని దానిపైన పరిచి అదే కలుషంగా భావించి అమ్మవారి యొక్క లక్ష్మీ సహస్రనామంతో ఎవరైతే అర్చిస్తారో అది తెలుపు పుష్పాల ఎరుపు పుష్పాల ఏదైనా పర్వాలేదు పూజించి అమ్మవారిని అర్చించినట్లయితే కనుక ఆ దీపావళి రోజు చేసిన ఆ పుణ్య ఫలితము మీకు విశేషమైనటువంటి ధన లాభార్జన్ని కలుగు చేస్తుంది ముఖ్యంగా వృషభ రాశి వారికి అట్లాగే ఏదైనా కోర్టు సంబంధిత విషయాలలో భార్యాభర్తల మధ్య సమస్యలు ఉంటే అవి కూడా నెరవేరటానికి తీరిపోవటానికి ఇది సరైనటువంటి అదునైనటువంటి సమయంగా భావించాలి కాబట్టి శుక్రానుగ్రహం కూడా నీచస్థితిలో ఉన్నందుకు అర్చించటం అమ్మవారి లక్ష్మీదేవి స్వరూపాన్ని అర్చించడం ద్వారా వీరు చక్కటి శుభ ఫలితాలని అనుభవిస్తారు విద్యలో కొంచెం ఆటంకాలు ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉంటాయి సరైన ఏకాగ్రత పెట్టండి ముఖ్యంగా వీరికి గురుడు మూడవ స్థానంలోకి రావడం ద్వారా ఆకస్మికంగా ఫ్రెండ్స్తో ఏదైనా దూర ప్రాంతాలకి సౌఖ్యంగా ప్రయాణం చేయాలనే ఆసక్తి కలగటము లేదా గృహ సంబంధిత విషయాలలో కొన్ని మార్పులు జరగటం అంటే ఇల్లు మారటం కానీ లేకపోతే ఇంకేదైనా ఇల్లు కొనడం ద్వారా లేకపోతే ఇల్లు అమ్మటం అనేటటువంటి విషయాలు అంటే ఆ ఆర్జితాలు పాతకాలం ఆస్తులు ఏదైనా ఉంటే వాటిని నమ్మి వాటి ద్వారా ఇంకో ఇంటిని కొంటమో లేకపోతే ఒక వెహికల్ని కొంటమో వెహికల్ని మార్చి వెహికల్ కొంటమో ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి గురుగ్రహము కొంత ఇబ్బందులను కలిగి చేసిన మూడవ స్థానంలో కాస్త ఆయన ఉచస్థితిని పొందటం వలన వీరికి దగ్గర ప్రయాణాలు అధికంగా చేసే అవకాశము దాని పరంగా ధనాన్ని కూడా ఆకస్మికంగా కొంత ఖర్చు పెట్టడము స్నేహితుల ద్వారా కూడా సహాయ సహకారాలు ఆర్థికంగా గృహపరంగా అందే అవకాశము అట్లాగే ఏదైతే ఉద్యో వృత్తి ఉద్యోగాదుల్లో ఉన్నటువంటి వారికి అనుకున్న విషయాల ఎందు కొంత అలసత్వము వలన ఆలస్యము జరిగే అవకాశం ఉంటుందే గానీ ప్రమోషన్స్ రావటానికి కూడా ఈ నవంబర్ ఇరవై మూడు తర్వాత శనిగ్రహ అనుగ్రహం కలిగి అట్లాగే రాహువు సొంత నక్షత్రంలో వచ్చినప్పుడు వీరికి ఉద్యోగంలో తప్పకుండా ప్రమోషన్ అనేటటువంటివి ఉద్యోగంలో పెద్ద పెనుమార్పులు కలగటము ఇలాంటివన్నీ శుభ పరిణామాలు కలిగే అవకాశము మెండుగా ఉన్నాయి ఏదైనా సరే వీరు గణపతిని ఆరాధించడం ద్వారా కేతుగ్రహ దోషము పోవటము ముఖ్యంగా సత్సంతాన పరంగా అయితే కనుక సుబ్రహ్మణ్యం అంటే వివాహపరంగా ఆటంకాలు ఎదురవుతున్నా వివాహపరంగా పెళ్లి చేసుకున్న వాళ్ళు దాంపత్యపరంగా ఇబ్బందులు పడే అవకాశాలు ఈ అక్టోబర్ చివరి తర్వాత ఉంటాయి కాబట్టి వీరు పర్సనల్ జాతక ఇచ్చా ఏదైనా ఈ గ్రహాలకు సంబంధించి నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటే ఇవన్నీ జరుగుతాయి పాజిటివ్గా ఉంటే కనుక వారి జన్మజాతకంలో ఇవి అంతర్గతంగా కొంత మంచి లాభాలను కలుగు చేసే గ్రహస్థితులు కూడా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదేమైనప్పటికీ భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు లోపిస్తే దాంపత్య పాశుపత రుద్రహోమాన్ని గనక భార్యాభర్తలు బలవంతంగానైనా సరే కూర్చొని చేసుకున్నట్లయితే పార్వతీ పరమేశ్వరు అనుగ్రహం కలిగి వారికి ఎటువంటి ఆటంకాలు లేకుండా జీవితమంతా కూడా గ్రహస్థితుల్లో ఎన్ని లోపాలు జరిగినా ఈ రుద్రపాశుపుతం వారిని కాపాడే అవకాశం ఉంటుంది కాబట్టి వృషభరాశి వారికి అన్ని విధాలా చక్కగా ఉండేటటువంటి అవకాశం ఈ మాసంలో లభిస్తోంది ఓం శ్రీమాత్రే నమ